మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ దోశను. రైస్ ఎక్కువైనప్పుడు మాత్రం ఈ దోశను తప్పకుండా ట్రై చేసి నాకు ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇంకోటి పిండి మాత్రం అన్నీ ఈక్వల్గా నేను చెప్పినట్టు వేసుకోండి. ఒక గ్లాస్కి సగం సగం గ్లాస్ పిండ్లు అనమాట. బియ్యం పిండి, మైదా పిండి, సగం రవ్వ. Okay, done. Hello hi, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మిగిలిన అన్నంతోన దోశ చూపిస్తున్నాను అనమాట. ఇన్స్టెంట్గా మనం ఒక టెన్ మినిట్స్లో ఈ పిండిని కలుపుకోవచ్చు. అయితే ఇక్కడ నేనైతే రైస్ తీసుకున్నా, కొంచెం బాంబే రవ్వ తీసుకున్నా, మైదా పిండి, బియ్యం పిండి, ఉప్పు, జీలకర్ర అనమాట. వీటిని మనం జార్లో వేసుకొని పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పెరుగు అండ్ మనము వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుని మన దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఓకే, వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నా.
ఇది మంచిగా అనకుండా ఇది డూప్లికేట్, ఇది డూప్లికేట్ ఇచ్చింది మాకు.
ఇది మెత్తగా దోశ పిండిలాగా చేసుకుందాం. ఓకే, ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని గిన్నెలోకి తీసుకుందాం. నెక్స్ట్ దీనిలో కొంచెం మనం వాటర్, దోశ పిండిలాగా ఇది కొద్దిగా తిక్కుందనమాట, ఇంకా దీనిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, పిండి అయితే రెడీ అయిపోయింది ఇట్లా. ఇప్పుడు మనం పెంకు పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడైతే దోశను వేసుకుందాం. మనకు రైస్ ఒక్కొక్కసారి నైట్ టైం తినాలనిపించినప్పుడు ఈ దోశ తప్పకుండా ట్రై చేయండి మీరు. ఓకే, ఇంకొకటి చిన్న మంట పైన కాలనివ్వాలి దీన్ని, పెద్ద పెట్టకూడదు అనమాట. ఇప్పుడు చుట్టుముట్టు మనము నెయ్యి అన్న వేసుకోవచ్చు, ఆయిల్ అన్న వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఇది మనకు అప్పుడే కాలినట్టు తెలుస్తుంది. తెలిసిన తర్వాతే మనం తిప్పుకోవాలి. ఇట్లా తెలుస్తూ ఉంటుంది మనకు కాలుతుంది అని దోశ. ఒకసారి చూసుకోవాలి, మెల్లగా సైడ్స్ కూడా చూసుకోవాలన్నమాట, తిరుగుతుంది అది వస్తుందా లేదా అనేసి. ఓకే, అర్థమవుతుంది. అయితే ఈ రైస్ దోశ మాత్రం బాగా రోస్ట్ అవ్వాలి. కొంచెము రోస్ట్ అయిన తర్వాత తీస్తే మనకు పేపర్ దోశ లాగా వస్తుంది అనమాట. కానీ టైం అయితే తీసుకుంటుంది, ఒక్క దోశ టెన్ మినిట్స్ టైం తీసుకుంటుంది.
ఇంత ఈజీగా లేస్తుంది అనమాట దోశ, రైస్ దోశ. ఇట్లా పేపర్ లాగా వస్తుంది. మెల్లిగా తిప్పుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రైస్ దోశను. రైస్ ఎక్కువైనప్పుడు మాత్రం ఈ దోశ చేసుకోండి. ఇది ప్లేట్లోకి తీసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ దోశను. రైస్ ఎక్కువైనప్పుడు మాత్రం ఈ దోశను తప్పకుండా ట్రై చేసి నాకు ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇంకోటి పిండి మాత్రం అన్నీ ఈక్వల్గా నేను చెప్పినట్టు వేసుకోండి. ఒక గ్లాస్కి సగం సగం గ్లాస్ పిండ్లు అనమాట. బియ్యం పిండి, మైదా పిండి, సగం రవ్వ. Okay, done.